వీడియోను వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా నమస్కారము. నా పేరు నాగరాజు. నేను ఎవరికైతే మన మాతృభాష అయినటువంటి తెలుగు చదవడం రాయడం రాదనుకుంటారో వారందరికీ కూడా తెలుగు భాషను నేర్పాలనే ఉద్దేశంతో ఈ వీడియోలను మొదలు పెడుతూ ఉన్నాను. మరి మన మాతృభాష తెలుగు భాష. మరి మాతృభాష అంటే ఏమిటి అంటే, మనం తల్లి ఒడిలో ఉన్నప్పటి నుండే, తల్లి ఒడిలో ఉండి మన అమ్మ మనకు చందమామ రావే జాబిల్లి రావే అంటూ గోరుముద్దలు తినిపిస్తూ మనకు నేర్పించినటువంటి భాష మన మాతృభాష. అటువంటి భాషే తెలుగు భాష. మరి అటువంటి మన తెలుగు భాషను మనం చదవకుంటూ రాయకుండా ఈనాడు విద్యార్థులంతా ఇంగ్లీష్ మీడియము అనేటువంటి నెపముతోటి ఇటు తెలుగు భాషను నేర్చుకోకుండా అటు ఇంగ్లీష్ భాషను కూడా నేర్చుకోకుండా విద్యార్థులంతా చదువుకున్నటువంటి నిరక్షరాస్యులుగా మారిపోతూ ఉన్నారు. ఆ ఉద్దేశంతో కాబట్టి అటువంటి విద్యార్థులందరికీ కూడా తెలుగు భాషను నేర్పాలి, ప్రాథమిక అంశాల నుండి వర్ణమాల నుండి కూడా నేర్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. అందరూ కూడా నా వీడియోలను సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఇక క్లాస్లోకి వెళ్తున్నాను. తెలుగు భాషలో మొదటగా మనం అక్షరాలు నేర్చుకోవాలి. ఈ అక్షరాలనే వర్ణాలు అని కూడా అంటారు. మరి ఏంటి అక్షరము అంటే? మనము పలికేటువంటి ధ్వనికి ఏర్పరచుకున్నటువంటి గుర్తులే ఈ యొక్క అక్షరాలు. ఈ యొక్క అక్షరాలన్నీ కూడా కలిసి ఒక సమూహంగా ఏర్పడితే అది అక్షరమాల లేదా వర్ణమాల అని మనం అంటూ ఉంటాం. ఇది తెలుగులో మనకు వర్ణమాల చూసినప్పుడు మూడు భాగాలుగా విభజించడం అనేది జరిగింది. అది ఒకటి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. ఏంటి అండి? ఒకటి అచ్చులు, రెండు హల్లులు, మూడు ఉభయాక్షరాలు. అచ్చులు అంటే స్వతంత్రంగా పలకబడేటువంటి వర్ణాలనే మనము అచ్చులు అని అంటాము. తెలుగు భాషలో చూసినప్పుడు మనకు అచ్చులు 16 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి? 16 ఉన్నాయి. కానీ అందులో లు, లు అనేటువంటి వాటిని ప్రస్తుతం మనము వాడటం అనేది లేదు. ఇక వాడుకలో ఉన్నటువంటి అచ్చులు ఎన్ని అంటే 14 మాత్రమే. అవి చూసినప్పుడు ఇక్కడ ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ. ఇవి 14 కూడా అచ్చులు. ఇందులో మనము రెండవ రు కూడా ప్రస్తుతము వాడడం అనేది లేదు. మనము ఈ 13 అక్షరాలను మాత్రమే వాడుతూ ఉన్నాము. ఇందులో ఈ అచ్చుల్లో ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటి ఈ అచ్చుల లోపట ఈ బ్లాక్ కలర్లో ఉన్నటువంటి, నల్ల రంగులో ఉన్నటువంటి అక్షరాలు ఆ, ఇ, ఉ, రు, ఏ, ఓ. ఈ యొక్క అక్షరాలు రస్వాలు అని అంటారు. అంటే ఇవి ఒక సెకండ్ కంటే కూడా తక్కువ కాలంలో మనం పలుకుతూ ఉంటాము. ఏంటి అండి అవి? ఒక్కసారి వాటి ఉచ్చారణ చూడండి. ఫస్ట్ వన్ ఆ, ఇ, ఉ, రు, ఏ, ఓ. ఇక తర్వాత ఈ యొక్క ఎరుపు రంగులో ఉన్నటువంటివి దీర్ఘాచ్చులు అని అంటారు. వీటిని ఆ రస్వాచులు పలికే సమయం కంటే కూడా కొంచెం ఎక్కువ సమయంగా మనం పలకడం అనేది జరుగుతుంది. చూడండి, ఆ, ఈ, ఊ, రు, ఏ, I, ఓ, ఔ. ఇలా మనము ఈ యొక్క అచ్చులను పలకడం అనేది జరుగుతుంది. ఇవి అచ్చులు. ఇక ఆ తర్వాత హల్లులు. మనము అచ్చుల గురించి తెలుసుకున్నాం కదా, ఒకసారి హల్లుల గురించి చూద్దాము. హల్లులు తెలుగు భాషలో 35 హల్లులు ఉన్నాయి. అందులో ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి హల్లులను ఏ విధంగా ఉచ్చరించాలి, ఎలా పలకాలి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, ఇని ట, ఠ, డ, ఢ, అన, త, థ, the, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, ల, రౌతి. ఒకసారి చూడండి, మీకు ముందు నుంచి వెనక్కు చదవడం ఆల్రెడీ అలవాటైంది కాబట్టి మీరు గుర్తుపట్టడానికి వెనుక నుంచి ముందుకు వెళ్ళినట్లయితే వాటిని గుర్తుపెట్టుకోవడం అనేది సులభంగా ఉంటుంది. మరొకసారి చూడండి, రౌతి అంటే దీన్ని పదాలలో చదివినప్పుడు మాత్రము ర అని చదవాలి. ర, అల, హ, స, ష, షే, వ, ల, ర, య, మ, భ, బ, ఫ, ప, న, ధ, ద, థ, త, న, ఢ, డ, ఠ, ట, ఇని ఝ, జ, ఛ, చ, జ్ఞ, ఘ, గ, ఖ, క. ఈ పింక్ కలర్లో ఉన్నటువంటి ఈ అక్షరాలు, ఈ 10 అక్షరాలను కూడా మహాప్రాణ అక్షరాలని అంటూ ఉంటాము. ఇవి మిగతా అక్షరాలతో చూసినప్పుడు వీటిని కొంచెం మనము ఒత్తి పలుకుతూ ఉంటాము. ఇవి హల్లులు. మనకు తెలుగు భాషలో 35 హల్లులు వాడుకలో ఉన్నవి. ఆ తర్వాత మీరు నేర్చుకున్నటువంటి క్ష అనేటువంటిది, ఇది రెండు అక్షరాల సమూహం. అంటే ఖ మరియు ష అనేటువంటి వర్ణాలతో ఏర్పడినటువంటి అక్షరము కాబట్టి దీనిని మనం అక్షరాలలో చదవకుండా దీనిని సంయుక్త అక్షరాలలో భాగంగా మనము చదవడం అనేది జరుగుతుంది. ఇక మూడవది ఉభయాక్షరాలు. మనకు ఉభయాక్షరాలు చూసినప్పుడు మనకు ఇక మూడవ విభాగం సంబంధించినటువంటివి ఉభయాక్షరాలు. ఉభయాక్షరాలు అనగా అచ్చుల సహాయముతోటి హల్లుల సహాయముతో పలకబడేటువంటి అక్షరాలను ఉభయాక్షరాలు అని అంటారు. ఈ ఉభయాక్షరాలు మనకు తెలుగులో మూడు ఉన్నాయి. అవి ఒకటి అరసున్నా, సున్నా, విసర్గ. ఈ మూడు అక్షరాలను కూడా మనము ఉభయాక్షరాలు అని అంటారు. అరసున్నా, సున్నా, విసర్గ ఈ మూడు అక్షరాలను కూడా ఉభయాక్షరాలు అంటారు. ఇవి అచ్చుల సహాయంతో మరియు హల్లుల సహాయంతో పలకబడతాయి. ఉదాహరణకు అచ్చులు. ఇప్పుడు అచ్చుల్లో ఆతో కలిసినప్పుడు అరసున్నా కలిస్తే అంగా, సున్నా ఆతో కలిస్తే అంగా, విసర్గ ఆతో కలిసినప్పుడు ఆహా, ఇలా చదవడం అనేది జరుగుతుంది. ఒకవేళ హల్లులతో కలిసినప్పుడు కాతో కాకు అరసున్నా కలిసినప్పుడు కన్ అని, కాకు సున్నా కలిసినప్పుడు కం అని, కాకు విసర్గ కలిస్తే కహ అని చదువుతూ ఉంటాము. ఒకవేళ గాకు సున్నా కలిసేదనుకోండి గం, గాకు విసర్గ కలిస్తే గహ. ఇలా అచ్చుల సహాయముతోటి హల్లుల సహాయముతో పలకబడతాయి కాబట్టి వాటిని ఉభయాక్షరాలు అంటారు. ఇది మనకు తెలుగు భాషలో ఉన్నటువంటి వర్ణమాల. మనం రేపటి క్లాసులో ఈ వర్ణమాలతోటి ఈ అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాల సహాయముతోటి మనకు పదాలు ఎలా ఏర్పడతాయి, ఆ పదాల గురించి రేపటి క్లాసులో చూద్దాం. ధన్యవాదాలు.